అందరికీ నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. స్త్రీల పట్ల విద్యను అందించడానికి ముందుకొచ్చి అణగారిన వర్గాల వారికి విముక్తి చెంద విముక్తి నుంచి బయటికి తీసుకురావడం కోసం కృషి చేసినటువంటి మహా గొప్ప సంఘ సంస్కర్త. ఆ రోజుల్లో మొట్టమొదటి పాఠశాలను ప్రవేశపెట్టి స్త్రీలు పురుషులతో సమానంగా మెలగాలనే ఒక ఉద్దేశంతో విద్యను అందించడంలో ముందుకు రావడం చాలా దు- అదృష్టం మనకు. ఈరోజు భారతదేశంలో కొంతమంది ఈమె పేరు కూడా తెలియదు, ఈమె ఎవరు అనేది కూడా తెలియదు. కానీ భారతదేశానికి మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, అనేక రకాలుగా హింసకు గురి అయి కూడా పాఠశాలకు వెళ్ళి వస్తూ పాఠశాల చదువు చెప్పే సమయంలో వస్తూ ఉన్నప్పుడు కొంతమంది ఆకతాయిలు ఈమె గా- మీద పేడ నీళ్లు జల్లడం, అనేక అకృత్య చేష్టలు చేసి చాలా హింస నుండి బయటికి వచ్చి భారతదేశ బడుగు బలహీన వర్గాల మహిళలు కూడా అందరూ విద్యను అభ్యసించాలనే ఒక ఉద్దేశంతో ఆమె గొప్ప సంకల్పంతో ముందుకు రావడం చాలా అదృష్టం. ఈరోజు ఆమె పుట్టినరోజు మనం చ- ఇక్కడ ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ మీకు ఈరోజు మనం ఘనంగా నివాళులర్పించిన అవసరం ఎంతైనా ఉంది అని, ఈమె సంఘ సంస్కర్త అడుగుజాడల్లో అందరూ కూడా నడవాలనేసి ఆమె చేసినట్టు సేవలను మనం గుర్తించుగా కొనియాడుతున్నాం. ఈ సందర్భంగా జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.